సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Breaking news చూస్తున్నాం. సరిహద్దుల్లో సైన్యం మళ్లీ అలర్ట్ అయింది. సరిహద్దు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహిస్తోంది సైన్యం. 4 రాష్ట్రాలకు కేంద్రం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, గుజరాత్ ఈ రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ కొనసాగాలని చాలా స్పష్టంగా కేంద్రం నుంచి ఆదేశాలు ఉండటంతో అక్కడ మాక్ డ్రిల్స్ జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ రోజు రేపు 2 రోజులు కూడా మాక్ డ్రిల్స్ జరుగుతున్నట్టుగా స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అటువైపు నుంచి ఏమైనా దాడులు వస్తే గనక మన ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఈ మాక్ డ్రిల్స్ చేస్తున్నారు. ఆపరేషన్ షీల్డ్ పేరుతో మాక్ డ్రిల్స్ కొనసాగుతున్నాయి. ముఖ్యంగా గుజరాత్ కావచ్చు, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఈ మాక్ డ్రిల్స్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఒక్కసారి కొద్దిగా వెనక్కి వెళితే తొలిసారి మే 7న మాక్ డ్రిల్స్కు పిలుపునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదే రోజు రాత్రి operation sindoor మనం మొదలుపెట్టాం. మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారంటే మనం పాకిస్తాన్ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం, లేదా ఒకవైపు అటు నుంచి కనుక ఒకవేళ దాడులు వస్తే దాన్ని ఏ విధంగా తిప్పికొట్టాలన్నది, మనం ఏ విధంగా బలంగా జవాబు చెప్పాలన్నది మాక్ డ్రిల్స్ని బట్టి మనం అంచనా వేయచ్చు. మాక్ డ్రిల్స్ జరుగుతున్నటువంటి ఆ ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఒకవేళ దాయాది దేశం నుంచి, మన శత్రు దేశం పాకిస్తాన్ నుంచి అటువైపు నుంచి ఇటు దాడులు వస్తే, దాడులు జరిగితే అటువైపు నుంచి ఎలాంటి రెచ్చగొట్టేటువంటి చర్యలు వచ్చినా సరే దాన్ని ప్రజలు భయపడకుండా ఉండేందుకు, ప్రజలు వాటిని అర్థం చేసుకుని, ఆ సైరన్స్ను అర్థం చేసుకుని తమను తాము రక్షించుకునే దాంట్లో భాగంగా సేఫెస్ట్ ప్లేసుల్లో వెళ్ళడానికి భాగంగా ఎలాంటి చర్యలు ఉండాలో ఇవన్నీ కూడా కేంద్రం అలర్ట్ చేస్తోంది. అక్కడ ఉన్నటువంటి సైనికుల చేత ప్రజలకు అవగాహన కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, జనావాసాలు ఉండే ప్రాంతాలు కావచ్చు, సాధారణ పౌరులకి ఎప్పటికెప్పుడు దీని మీద ఎడ్యుకేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మాక్ డ్రిల్స్కు సంబంధించిన దృశ్యాలు మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. కేంద్రం మాక్ డ్రిల్స్కు సంబంధించి ఆపరేషన్ షీల్డ్ పేరుతో 4 సరిహద్దు రాష్ట్రాల్లో ఈ మాక్ డ్రిల్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి మనం పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఏవైతే వ్యాఖ్యలు చేశాడో వాటిని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే పాకిస్తాన్ మళ్ళీ రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేయొచ్చు, పాకిస్తాన్ మళ్ళొకసారి భారత్ మీద దాడులు చేసే అవకాశం ఉండొచ్చు అని ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే 2 రోజుల క్రితమే పాకిస్తాన్ ప్రధాని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మా సైన్యం తేరుకునే లోపే మేము అప్పటికే కొంత ప్లాన్ చేసుకుని ఉన్నాం, భారత్ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం, భారత్ను ఎటువైపు దాడి చేయాలి, ఎక్కడ దాడి చేయాలి, ఎలా దాడి చేయాలి, అవన్నీ కూడా మా సైన్యం ఒక ప్రణాళిక రూపొందించుకుంది. మా సైన్యాధిపతి ఆసిమ్ మునీర్ కూడా చాలా స్పష్టంగా నాకు ఆ ప్రణాళికను చెప్పాడు. కానీ మేము కథన రంగంలోకి దిగేలోపే, మేము ఉదయాన్నే ఆ డెసిషన్ తీసుకునే లోపే భారతదేశం చాలా స్పష్టంగా వైమానిక దాడులకు దిగింది. చాలా స్పష్టంగా మేము ఆలోచన చేసేలోపే యాక్షన్ స్టార్ట్ చేసేసింది. అందుకే మేము తీవ్రంగా నష్టపోయామని కూడా పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంటే దెబ్బ తగిలింది కాబట్టి మళ్ళొకసారి దెబ్బ కొట్టే ప్లాన్లో ఉన్నారా? పాకిస్తాన్ అదే ఆలోచన చేస్తుందా? మన సరిహద్దు రాష్ట్రాల్లో మళ్ళొక్కసారి ప్రకంపనలు సృష్టించాలని ఏమైనా ప్రయత్నం చేస్తుందా? ఇప్పటికే పాకిస్తాన్కి మనం చావు దెబ్బ కొట్టాం. ఇప్పటికే పాకిస్తాను మళ్ళీ కోలుకోలేని విధంగా దెబ్బలు కొట్టాం. ఒకవైపు ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద స్థావరాల్ని ధ్వంసం చేసేసిన తర్వాత పాకిస్తాన్ ఏ దుందుడుకు చర్యలకు దిగింది, మన మీద దాడులు చేసే ప్రయత్నం చేసింది. మనం వెంటనే క్షిపణుల సాయంతో, బ్రహ్మోత్సవ సాయంతో వాళ్ళ సైనిక స్థావరాలను కూడా తునాతునకలు చేశాం. వాళ్ళ నౌకాశ్రయాలు కావచ్చు, సైనిక స్థావరాలు కావచ్చు, వాళ్ళ వైమానికంగా చేసినటువంటి కుట్రలు కావచ్చు, అలాగే డ్రోన్ దాడులు కావచ్చు, వీటన్నిటిని కూడా చాలా చాకచక్యంగా, తెలివిగా, వాళ్ళకంటే మరింత బలంగా తిప్పికొట్టాం. ఇది జీర్ణించుకోలేకపోతున్నాడు పాకిస్తాన్ ప్రధాని. అందుకే భారతదేశం మీద మళ్ళీ యుద్ధానికి కాలు దువ్వుతున్నటువంటి సంకేతాలు ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే సింధు జలాలను మనం పూర్తిగా ఆపేశాం. ఒకవేళ పాకిస్తాన్తో యుద్ధం అంటే గనక, ఒకవేళ పాకిస్తాన్తో చర్చలు చేయాలి అంటే గనక రెండే విషయాలు, ఉగ్రవాదం మీద చేస్తాం, పాకిస్తాన్ ఏదైతే ఆక్రమించుకున్న కాశ్మీర్ దాని మీద చేస్తాం. ఈ రెండు విషయాలు తప్ప వేరొక విషయం గురించి చర్చే లేదని చెప్పి మనం చాలా స్పష్టంగా చెప్తున్నాం. మన దేశానికి సంబంధించిన అఖిలపక్ష ఎంపీలు ఆయా దేశాల్లో పర్యటిస్తూ పాకిస్తాన్ వక్రబుద్ధిని మనం చూపిస్తా ఉన్నాం. ప్రపంచం ముందు పాకిస్తాన్ ఏ విధంగా దోషిగా ఉందో మనం చెప్తా ఉన్నాం. ఉగ్రవాదులు ఏ విధంగా ప్రోత్సహిస్తుందో చెప్తూ ఉన్నాం. ఏ విధంగా దొంగ దెబ్బ కొట్టాలనే ప్రయత్నం చేస్తుందో చెప్తా ఉన్నాం. మన కాశ్మీర్ను ఆక్రమించుకుని అక్కడ ఉగ్రవాదులు ఎట్లా పెంచి పోషిస్తుందో మనం చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం. మనం ఏ విధంగా దాడులు చేశాం, మనం ఉగ్రవాదులు ఫోకస్గా దాడులు చేస్తుంటే వాళ్ళు మన సైన్యం ఫోకస్గా, మన సైనిక స్థావరాలు ఫోకస్గా వాళ్ళు దాడులు చేశారు. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా ప్రపంచ వేదిక ముందు మనం పెట్టాం. ఇది జీర్ణించుకోలేకపోతున్నాడు పాకిస్తాన్ ప్రధాని. అందుకే మళ్ళీ కవ్వింపు చర్యలకు దిగుతున్నాడు పాకిస్తాన్ ప్రధాని. ఆ నీచ బుద్ధిని, వక్ర బుద్ధిని, ఆ పనికి మాలినటువంటి వ్యవహారాలు చేసే మైండ్ సెట్ని మనం మార్చాలని ప్రయత్నం చేస్తుంటే ఇంకా అతను పెచ్చుపీరి మాట్లాడుతూ ఉన్నాడు, ఇంకా విషంగకే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. సో డెఫినెట్గా పాకిస్తాన్ దొంగ దెబ్బ తీయటానికి ఎప్పుడూ ముందుంటుంది. కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండాలని చెప్పి ప్రధాని నరేంద్ర మోదీ చాలా స్పష్టంగా సరిహద్దు రాష్ట్రాలకు ఆదేశాలు ఇచ్చాడు. ఆపరేషన్ షీల్డ్ పేరుతో మీరు ప్రజలకు అవగాహన కల్పించండి, ఆపరేషన్ షీల్డ్ పేరుతో మాక్ డ్రిల్స్ ఎక్కడెక్కడ చేయండి, సరిహద్దు రాష్ట్రాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి, పాకిస్తాన్ని నమ్మటానికి వీల్లేదు. మొన్న ఇరాన్ పర్యటనలో ఏం చెప్పాడు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్? శాంతి వచనాలు పలుకుతున్నాడు. మేము శాంతి కోరుకుంటున్నాం, హింస కోరుకోవట్లేదు, భారతదేశంతో చర్చలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఏం జరుగుతోంది? అతను 2 రోజులు గడిచిన తర్వాత ఏం మాట్లాడాడు? మేము తేరుకునేపే, మేము భారతదేశం మీద దాడి చేసేలోపే భారతదేశం బ్రహ్మోస్తో దెబ్బ కొట్టేసింది, మాకు తీవ్ర నష్టం కలిగించింది అని మాట్లాడాడు. అంటే దెబ్బకి దెబ్బ కొట్టాలన్న ఆలోచన చేస్తా ఉన్నాడు, వాళ్ళ సైనికులకి నూరిపోస్తా ఉన్నాడు, మనం భారతదేశం మీద పగ తీర్చుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాడు. సో ఇది గ్రహించింది భారతదేశం. అందుకే సరిహద్దు రాష్ట్రాల్లో చాలా వేగంగా, చాలా స్పష్టంగా 2 రోజుల పాటు ఆపరేషన్ షీల్డ్ పేరుతో మాక్ డ్రిల్స్ చేస్తోంది. పంజాబ్ కావచ్చు, హర్యానా కావచ్చు, గుజరాత్, జమ్మూ కాశ్మీర్ ఇలాంటి రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ చేయండి. ఆపరేషన్ షీల్డ్ పేరుతో సైనికులు అవగాహన కల్పించండి. అనేక ప్రాంతాల్లో పర్యటన చేసి అన్ని రకాలుగా అవగాహన చేయండి. సైరన్లు మోగితే ఎట్లా స్పందించాలి, వాళ్ళు ఒకవేళ దాడి స్టార్ట్ చేస్తే దానికి సంబంధించిన సైరన్స్ ఏ విధంగా ఉంటాయి, మనం అప్పుడు ఏం చేయాలి, జనావాసాల్లో సైరన్స్ మోగితే అప్పుడే ఏం చేయాలి, దానికి ఎవరి సాయం తీసుకోవాలి, ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా మాక్ డ్రిల్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం గతం గుర్తు చేసుకుంటే operation sindoor చేసే సమయంలో ఆ రోజు ఉదయం మాక్ డ్రిల్స్ చేశాం. ఆ రోజు మధ్యాహ్నం, సాయంత్రం అన్ని మెట్రో స్టేషన్స్లో, సరిహద్దు రాష్ట్రాల్లో ఈ మాక్ డ్రిల్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సరిగ్గా అదే రోజు రాత్రి మనం operation sindoor చేపట్టాము. అర్ధరాత్రి దాటిన తర్వాత దెబ్బ కొట్టాం. పాకిస్తాన్లో నక్కినటువంటి ఆ ఉగ్రవాదులు, ఉగ్రవాద స్థావరాలు, అంతర్జాతీయ ఉగ్రవాదుల లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు దాక్కున్నటువంటి స్థావరాల మీద మనం దెబ్బ కొట్టాం. చాలా గురి చూసి కొట్టాం, స్పష్టంగా కొట్టాం. ఉగ్రవాదులు పూర్తిగా వాళ్ళు వెన్నులో వణుకు పుట్టే విధంగా ప్రాణాలు తీసాం మనం. అంతర్జాతీయ ఉగ్రవాది కుటుంబానికి సంబంధించిన 10 మంది ఉగ్రవాదుల్ని మనం చంపేశామంటే ఎంత చాకచక్యంగా, ఎంత గురి చూసి కొట్టామో చాలా స్పష్టంగా. అంటే మన సైనికుల నేర్పరితనం, మన సైనికులు ఒకటి అనుకుంటే ఎంత స్పష్టంగా గురి చూసి కొడతారన్నది వాళ్ళు ఊహించి ఉండరు. ఎందుకంటే భారతదేశం ఎప్పుడూ కూడా ఇంత బలంగా దాడులు చేసిన పరిస్థితి లేదు. ఎందుకంటే operation sindoor జరగకముందు ఏం జరిగింది? పెహల్గాం దాడి ఎంత భయానకమైన దాడి, అమాయకులైనటువంటి 26 మంది వాళ్ళు పొట్టను పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళ సింధూరాన్ని తుడిచేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రధాని నరేంద్ర మోదీ అప్పుడే చెప్పారు, ఉగ్రవాదుల్ని ఎక్కడున్నా సరే, ఏ మూలన దక్కున్నా సరే, ఎంత దూరం పోయినా సరే వాళ్ళని చంపుతాం, వాళ్ళని చట్టం ముందు దోషుల్ని చేస్తాం, వాళ్ళ మీద పగ తీర్చుకుంటుంది డెఫినెట్గా భారతదేశం అని చెప్పి అప్పుడే చెప్పారు మన ప్రధాని. దానికి తగ్గట్టుగానే యాక్షన్ ప్లాన్ రెడీ అయిపోయింది. దానికి తగ్గట్టుగానే ఆపరేషన్ సింధూర్తో చాలా సక్సెస్ఫుల్గా మన సైనిక బలం ఏంటో పాకిస్తాన్కి రుచి చూపించాం. ఇప్పుడు పాకిస్తాన్ మళ్ళీ కవ్వింపు చర్యలకు దిగుతుండటంతో మళ్ళీ దొంగ దొబ్బ కొట్టే ఏమన్నా ప్రయత్నం చేస్తుండని చెప్పి మన భారతదేశం అలర్ట్ అయిపోయింది. మన భారతదేశం చాలా స్పష్టంగా ఆపరేషన్ షీల్డ్ పేరుతో మాక్ డ్రిల్స్ జరుగుతుంది. ఈ అర్ధరాత్రి ఏమైనా పాకిస్తాన్ నుంచి ఒక్క కదలిక వచ్చినా, పాకిస్తాన్ ఓ దొంగ దెబ్బ తీసే దాంట్లో భాగంగా ఒక చిన్న డ్రోన్ వచ్చినా, ఒక చిన్న మిసైల్ వచ్చినా మళ్ళీ దెబ్బకు దెబ్బ కొట్టడానికి మన త్రివిధ దళాలు కూడా చాలా స్పష్టంగా కాసుకొని ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఈ మాక్ డ్రిల్స్ చూస్తుంటే మరొకసారి యుద్ధం తప్పదా, మరొకసారి దాడులు ప్రతిదాడులు తప్పవా, సరిహద్దు రాష్ట్రాల్లో మరొకసారి యుద్ధ వాతావరణం తప్పదా అన్న పరిస్థితి చాలా మందిలో కనిపిస్తుంది. సరే, మనం దాడి చేయడానికి సిద్ధంగా లేము. పాకిస్తాన్ తోక జాడిస్తే, మళ్ళీ తన వక్ర బుద్ధిని చాటుకుంటే మంతే బలంగా మనం తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నామని ఈ జరుగుతున్నటువంటి మాక్ డ్రిల్స్ చాలా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.